Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi పట్టణ ప్రజల తాగునీటి అవసరాలు తీర్చే లక్ష్యంతో ఇంటింటికి కుళాయి నీరందించాలన్న భారీ ప్రాజెక్టుకు శనివారం శంకుస్థాపన చేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శనివారం ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక కురిచేడు రోడ్లోని పల్లెవనం పార్కు వద్ద శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్ టూ పాయింట్ ఓ నిధులతో ఏర్పాటు కానున్న ఈ పథకానికి నూట ఇరవై ఒక్క కోట్లు ఖర్చు కానుంది. మున్సిపల్ కమిషనర్ మహేశ్వరరావు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కల ఈరోజు నిజమైంది. అమృత్ టూ పాయింట్ వన్ స్కీమ్లో central government plus state government కలిసిమెలిసిగా సుమారుగా నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పెట్టి మన Darsi నగర పంచాయతీకి కొత్త మంచినీటి స్కీమ్ ఏర్పాటు చేయటం, దీనికి ముఖ్యంగా మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో మన Darsi ప్రాంతంలో ఎంతోమందికి మంచినీళ్ళు ఇబ్బంది ఉన్నప్పుడు మన గ్రామంలో గడప గడప నేను తిరిగేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ సార్ మనకి పూర్తిగా మంచినీళ్ళ సదుపాయం పూర్తిగా లేదని మా దృష్టికి తీసుకురావటం, మేము సీఎం గారికి సీఎం ఆఫీస్తో మాట్లాడేసి అవి కూడా టెండర్లు కూడా తొందరగా ఏర్పాటు చేసి అగ్రిమెంట్లు చేసి ఒక వారం క్రితం కూడా వర్క్ ఆర్డర్ కూడా తీసుకొని యుద్ధ ప్రతిప యుద్ధ ప్రాతిపదిక మీద ఈ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా జగన్మోహన్ గారికి, మన ముఖ్యమంత్రి వారికి మరీ మరి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ Darsi ప్రాంతంలో మన ఈ నెదర్లాండ్ స్కీమ్స్ ఎప్పుడో కొన్ని ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ స్కీమ్ దాన్ని సరిపోయే విధంగా ప్రతి ఒక్కరికి నీళ్లు ఇవ్వడం కోసం ఒక పులిపాడు చెరువు తీసుకొని నూట ఇరవై ఒక్క ఎకరా పులిపాడు చెరువు తీసుకొని ఆ పులిపాడు చెరువు నుంచి మంచి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి మొత్తం కూడా ఫిల్టర్ బెడ్లు కూడా అక్కడ ఏర్పాటు చేసి సుమారుగా పద్దెనిమిది వందల ఎంఎల్ కెపాసిటీ ఉన్న ట్యాంక్ని కూడా మనం పులిపాడు చెరువులో డెవలప్ చేస్తున్నాము. ఇది ఒకసారి ఈ స్టో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకసారి నింపితే సుమారుగా ఐదు నెలలు ఐదు నెలల నుంచి ఆరు నెలల వరకు మనకి నీళ్లు కూడా ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారంగా ప్రతి ఇంటికి, ప్రతి మహిళకు కానీ, ప్రతి అక్క చెల్లెలకు కానీ, ప్రతి ప్రతి ఇంటికి కూడా ఈ మంచినీటి వస్తే డైరెక్ట్గా ట్యాప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతకుముందు ఇక్కడ ప్రాంతంలో అందరూ కూడా మహిళలందరూ కూడా ఆ వీధి చివరకు పోయేసి మేము నీళ్లు తెచ్చుకోవాల్సిన ఇబ్బంది ఉంది అని చెప్పి అందరూ మా దృష్టికి తీసుకురావడం, జగన్ నేతృత్వంలో ప్రతి ఇంటికి ట్యాప్ ఏర్పాటు చేయడం, నిజంగా మేము వచ్చిన తర్వాత ఈ మంచి స్కీమ్ మా చేతులుగా ఓపెన్ చేసుకోవడం, మా జగనన్న మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడు మర్చిపోనని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇటువంటి మంచి స్కీమ్స్ రావడం, సుమారుగా నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రూపాయలు పెట్టి ఈ మంచినీటి వసతి ఏర్పాటు చేసుకోవడం, సుమారుగా ఒక రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు కూడా మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ ప్రాజెక్టు చేసేవాళ్ళు కూడా మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. అంతకుముందు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా చేశారు. రీసెంట్ కడపలో కూడా సీఎం గారి చేతుల మీదుగా ఒక పెద్ద ప్రాజెక్టు కూడా స్టార్ట్ ఓపెన్ చేసుకున్నారు. అదేవిధంగా సమస్యల ప్రాజెక్టు కూడా వీళ్ళు చేశారు కాబట్టి మన ప్రాజెక్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా తొందరగా స్టార్ట్ చేసి మన Darsi మున్సిపాలిటీలో సుమారుగా మూడు ట్యాంకులు, పెద్ద పెద్ద ట్యాంకులు ఏర్పాటు చేసి ఆ ట్యాంకుల నుంచి ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఏర్పాటు చేస్తాం. పులిపాడు నుంచి ట్యాంకులు లిఫ్ట్ లిఫ్ట్లో పంపింగ్ చేసుకొని ఆ పంపింగ్ నుంచి ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఏర్పాటు చేస్తాం. కాబట్టి నిజంగా ఇటువంటి మంచి ఫెసిలిటీసు ఈ నూట ఇరవై ఒక్క కోటి రూపాయలు ఈ పక్క ప్రాంతంగా రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ఆ ఎలక్షన్స్ ముందు కూడా ఇటువంటి రావటం నిజంగా సంతోషంగా ఉంది. మేము గడప గడప తిరిగేటప్పుడు కూడా మెయిన్ ముఖ్య సమస్య మనకి మన మున్సిపాలిటీలో మంచినీటి సమస్య కాబట్టి ఈ మున్సిపాలిటీలో ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి తాగునీళ్ళు కూడా తొందరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ గ్రామ ప్రజలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
మంచినీటి కోసం చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి ఇంటికి కొళాయిలు ఉండాలని చెప్పి మంచినీళ్ళకి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని మన ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఒక్క కోటి మన Darsi మండలానికి శాంక్షన్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము ఈ మధ్య ప్రచారంలో ప్రతి ఇంటికి పోయినప్పుడు కొంతమంది చాలా మంచినీళ్ళకి ఇబ్బంది పడుతూ చాలా దూరం పోయి మేము మంచినీళ్ళు తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది, మంచినీళ్ళు కావాలి మంచినీళ్ళు కావాలని చెప్పి ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నేను ఆ రోజు చెప్పాను, తప్పనిసరిగా మంచినీళ్ళు ప్రాబ్లం లేకుండా అందరికీ ప్రతి ఇంటికి కొళాయిలు వేపిస్తామని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకి మన ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఒక్క కోటి శాంక్షన్ చేసినందుకు ప్రతి ఇంటికి మంచినీళ్ళు, ఎండాకాలం వస్తుంది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు అందరికీ ప్రతి ఇంటికి కొళాయిలు మనం వేపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, మన Darsi ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన మున్సిపాలిటీ కౌన్సిలర్స్ అందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, share, subscribe, and get notification.